హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మన అందరమీ కూడా దేవుడి మందిరంలో ఫోటోలు అయితే పెట్టుకుంటూ ఉంటాం. అవి త్వరగా కొంతమందికి పాడైపోతూ ఉంటాయి. దాంట్లో బొజ్జింకలు, అదేవిధంగా చీమలు ఇలా వస్తూ ఉంటాయి. ఎన్ని చేసినా సరే మనకు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఫోటోని మనం ఇలా శుభ్రపరచుకోవాలి ముందుగా. అప్పుడు స్క్రూలు అవి కూడా మంచిగా టైట్గా బిగించుకొని, అప్పుడు సెలో టేప్ ఉంటుంది కదండి, వెడల్పుగా ఉంటుంది, ఒక 2.5 ఇంచెస్ వరకు ఉంటుంది. ఆ టేప్ తెచ్చి ఇలా ఫ్రేమ్కి చుట్టూ అతికించుకోవాలి. ఎక్కడ కూడా చిన్న హోల్ కూడా లేకుండా కన్నాల పైన కూడా ఆ టేప్ని కత్తిరించి అంటించుకోవాలి. ఇలా ఇయర్లీ ఒకసారి చేసుకున్నట్టయితే మన ఫోటోలు అయితే త్వరగా పాడవండి. ఈ టిప్ చాలా యూస్ అవుతుంది. లోపలికి ఏవి పురుగులు అవి కూడా వెళ్ళకుండా మంచిగా దేవుడి మందిరం అయితే ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి.